ఒక చిన్న హాస్పిటల్లో డాక్టర్ ఇంకా నర్సుంటారు. డాక్టర్ చాలా తెలివైనవాడు. అతను అతని నర్సు కలిపి అందర్నీ మోసం చేస్తూ ఉంటారు. ఒకరోజు అతని దగ్గరికి కళ్ళు అనే పేషెంట్ వస్తాడు. అతను వాళ్ళని పిచ్చివాళ్ళం చేసి వెళ్తాడు. డాక్టర్ ఇంకా నర్స్ హాస్పిటల్లో కూర్చొని చర్చించుకుంటూ ఉంటారు. ఏంటిది మోనా, ఇవాళ ఉదయం నుండి ఒక్క పేషెంట్ కూడా రాలేదు. ఇలాగే జరుగుతూ ఉంటే మన వ్యాపారం మూతపడిపోతుంది. మనం చాలా కష్టపడాల్సి వస్తుంది. నువ్విప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఇంకా ఏమీ కాలేదుగా, క్లినిక్ నడుస్తుంది కదా.
అయ్యో సార్, ఒకవేళ క్లినిక్ మూతపడిందంటే ఆ తర్వాత మనం రోడ్డున పడిపోవాల్సిందే. నేను పార్లర్, షాపింగ్ ఇవన్నీ ఎలా చేస్తాను?
అటువంటిదేమీ కాదు. ఇప్పుడు ఎవరైనా పేషెంట్ వస్తే అతనికి బాగా కత్తిరిద్దాంలే.
అయ్యో సార్, మనం పేషెంట్కి కట్ చేస్తే తర్వాత జైలుకు వెళ్లాల్సి వస్తుంది. వద్దు బాబు వద్దు, నేను అటువంటి పని చేయలేను.
అయ్యో మొద్దు, నేను అన్నదానికి అర్థం డబ్బు వసూలు చేద్దామని.
అలాగా? అయితే అలా చెప్పొచ్చు కదా మరి.
ఆ తర్వాత కాసేపటికి కళ్ళు అక్కడికొస్తాడు. అతను లోపలికి తొంగి చూస్తాడు.
డాక్టర్ గారు ఉన్నారా?
ఆ రండి రండి, డాక్టర్ గారు ఉన్నారు, రండి లోపలికి రండి.
రండి కూర్చోండి. ఓకే చెప్పండి, ఏంటి మీ సమస్య? ముందు మీ పేరు చెప్పండి.
నా పేరు కల్లు. డాక్టర్ గారు ఏమని చెప్పమంటారు? నాకు ఒకటి కాదు చాలా సమస్యలున్నాయి. దేని గురించి చెప్పాలో నాకు అర్థం కావడం లేదు.
ఒక్కొక్కటిగా అన్నిటి గురించి చెప్పండి.
డాక్టర్ గారు, ఎప్పుడు ఏం తిన్నా సరే నాకు అజీర్ణం అవుతుంది. దానివల్ల కడుపులో కూడా నొప్పిగా ఉంటుంది. చక్కగా కడుపు నిండా తినాలని అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే నేను కడుపు నొప్పి గురించి ఆలోచిస్తానో అప్పుడు నాకు తలనొప్పి వస్తుంది. చాలా టెన్షన్ అనిపిస్తుంది. ఆ టెన్షన్ వల్ల హార్ట్ బీట్ ఎక్కువ అవుతుంది. ఇవాళ ఉదయం నుండి అలాగే ఉంది నాకు.
సరే, నేను చెకప్ చేసి చూస్తాను. రండి, నువ్వు పడుకో.
ఏంటి డాక్టర్, ఏం చేస్తున్నారు?
నేను నీ గుండె చప్పుడు చెక్ చేస్తున్నాను.
అయితే చెయ్యి గుండె మీద పెట్టి ఎందుకు చూస్తున్నారు? మీ స్టెథోస్కోప్ ఎక్కడుంది?
దాంతో ఎందుకు చూడ్డం, నా చేత్తో చెక్ చేస్తాను కదా. నా చేత్తో చూస్తే అంతా అర్థమవుతుంది. నువ్వు సైలెంట్గా పడుకో.
అరే డాక్టర్,
ఇప్పుడేమైంది, ఎందుకు అరుస్తున్నావు?
అరే అరవక మరి ఏం చేయాలి? గుండె కుడివైపు ఎందుకుంటుంది?
అరే డాక్టర్ నువ్వా నేనా? నేను ఊరికే చెక్ చేస్తున్నానంతే, గుండె నుండి అటువైపు సిగ్నల్ వస్తుందా లేదో అని.
ఎందుకు? మీరేమైనా టీవీ చూడాలా? ఇదేమైనా కేబులా ఇటు నుండి అటు సిగ్నల్ రావడానికి?
సైలెంట్గా పడుకో. మోనా, నువ్వు ఆ బీపీ మిషన్ ఇవ్వు. మోనా,
చెప్పండి, ఏమైంది?
కాస్త కళ్ళు తెరిచి చూడు. ఎన్నిసార్లు చెప్పాలి మోనా డ్యూటీలో ఉన్నప్పుడు పడుకోకని.
సారీ సార్, అది తెలియకుండా నిద్ర పట్టేసింది నాకు.
సరే, ఇక మీదట ఇలా చేయకు. నాకు బీపీ మిషన్ ఇవ్వు. ఏంటి, ఎందుకు ఏడుస్తున్నావు?
నిన్న కూర్చుని కూర్చుని నాకు బోర్ కొట్టేసింది. అందుకని నేను అనుకున్నాను ఆ బీపీ మిషన్లో ఉన్న రబ్బర్ ఎందుకుందా అని, అది చూద్దాం అనుకున్నాను. అందుకని దాన్ని పీకేశాను. ఆ పైప్తో నా దగ్గర ఒక బెలూన్ ఉండేది, నేను దాన్ని ఫిల్ చేశాను.
ఓసి మూర్ఖురాలా, నువ్వు దాంతోనే ఆడుకోవాలా?
అరే ఇప్పుడు ఏమైంది డాక్టర్ గారు? వదిలేయండి, వేరే మిషన్ ఉంటుంది కదా, దాంతో చెక్ చేయండి.
ఇంకొకటి లేదు, కానీ మరేం పర్వాలేదు, మీ బీపీ కంట్రోల్లోనే ఉండుంటుంది.
అరే అలా ఎలా? ఇవాళ నాకు బీపీ ఖచ్చితంగా ఎక్కువగానే ఉంటుంది.
అదేలా?
ఇవాళ నా భార్య మొబైల్ చెక్ చేసింది కదా, ఉదయం నుండి నాతో ఏమీ మాట్లాడలేదు. అందుకనే అంటున్నాను డాక్టర్ గారు, నా గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది.
అయితే దానివల్ల ఏమవుతుంది?
అరే నేను చెల్లెలతో చాటింగ్ చేశాను కదా.
అయితే ఏమవుతుంది? నీ చెల్లితోనే కదా చాటింగ్ చేశావు.
అయ్యో కాదు సార్, నా చెల్లెలు కాదు, తన చెల్లెలతో చాటింగ్ చేశాను.
ఏంటి? అయితే నువ్వు అయిపోయినట్టే. డాక్టర్, తనకి బీపీ పెరిగి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఏంటి? అరే ఏమంటున్నారు మీరు? లేదు లేదు, నేను చావాలని అనుకోవడం లేదు.
అరే లేదు లేదు, మేం నిన్ను చావనివ్వం. వెళ్ళు నర్స్, ఇతని గుండెకి సోనోగ్రఫీ చేయించు.
గుండెకి సోనోగ్రఫీ? అరే డాక్టర్, గుండెకి ఎవరైనా సోనోగ్రఫీ చేస్తారా? ఈసీజీ కదా చేస్తారు.
అరే డాక్టర్ ఎవరు చెప్పు, నువ్వా నేనా? నాకంతా తెలుసు, ఊరికే అన్నాను. <laughs>
పదండి, ఈసీజీ తీస్తాను. డాక్టర్, డాక్టర్, ఇతనికి ఈసీజీ తీశాను కదా, అందులో
ఏమైంది? అందులో ప్రాబ్లం ఉందా?
లేదు లేదు, అదంతా ఏమీ లేదు. ఇతనికి అసలు ఈసీజీ రాలేదు. అది మెషిన్లో అంత బ్లాక్గానే కనిపిస్తుంది డాక్టర్.
అసలు నువ్వు మెషిన్ని ఆన్ చేసావా లేదా?
అది నేనైతే మర్చిపోయాను.
అసలు ఈవిడేం నర్సు, అది కూడా తెలియకుండా ఉన్నారా?
చూడండి, మీరు కోపడకండి, లేదంటే మీకు హార్ట్ అటాక్ వస్తుంది.
లేదు లేదు, నేను ప్రశాంతంగా ఉంటాను, నాకు ఇప్పుడే చావాలని లేదు. అంటే ఈసీజీ చేస్తారా లేదా?
అదేం అవసరం లేదు, నాకు తెలుసు మీకు హార్ట్ ప్రాబ్లం ఉంటుందని. ముందు నేను ఒక పని చేస్తాను, నేను మీకు అపెండిక్స్ ఆపరేషన్ చేస్తాను.
ఏంటి? అదెందుకు? నాకు అపెండిక్స్ ఏమీ లేదు కదా.
అరే ప్రతి ఒక్కరికి అపెండిక్స్ అనేది ఉండి తీరుతుంది.
కానీ దానికి ఇప్పుడు ఆపరేషన్ ఎందుకు?
ఎందుకంటే నువ్వే కదా చెప్పావు ఏమైనా తింటే ఇబ్బందిగా ఉంటుందని, అది దానివల్లే అవుతూ ఉండుంటుంది.
అరే ఉండుంటుందంటే ఏంటర్థం? మీకు అది కూడా తెలీదా? అయినా ఆపరేషన్ చేస్తానంటున్నారా? నాకు ఆపరేషన్ ఏమీ చేయించుకోవాలని లేదు.
ఆ సరే, ఆపరేషన్ చేయించుకోవద్దులే.
మీరు నాకు ఏదైనా మంచి మందు ఇవ్వచ్చు కదా.
చూడు, నీకు మంచి ప్రశాంతమైన నిద్ర చాలా అవసరం. నేను నీకు కొన్ని మందులను రాసిస్తాను, వాటితో పాటు నిద్ర మాత్రలు కూడా రాసిస్తాను.
అలాగే ఇవ్వండి డాక్టర్.
ఇదిగో నీ మందులు, ఉదయం సాయంత్రం వేసుకో. చివరిగా ఒక టాబ్లెట్ రాశాను చూడు, దాన్ని రాత్రిలో నీ భార్యని వేసుకోమను.
ఏంటి? తనకెందుకు? నాకు కదా ఒంట్లో బాలేదు.
అరే అది నిద్ర మాత్ర, దాన్ని నువ్వు నీ భార్యకి ఇచ్చావంటే తను నిద్రపోతుంది. అప్పుడు నువ్వు ఎంతో ప్రశాంతంగా నిద్రపోవచ్చు. లేకపోతే ఉదయం చాటింగ్ విషయం ఏదైతే ఉందో అది తన బుర్రలోనే ఉంటుంది, తను నిన్ను ప్రశాంతంగా నిద్రపోనివ్వదు.
<laughs> సరిగ్గా చెప్పారు. అన్నట్టు డాక్టర్, మీరు పైకి కనిపించినంత పిచ్చివాళ్లేమీ కాదు.
ఏంటి ఏమన్నావు నువ్వు?
అది నా ఉద్దేశం ఏంటంటే మీరు తెలివైన వారు.
మొదటిసారిగా ఒకరు ఈయన్ని తెలివైన వారు అని అన్నారు.
నేను నిన్ను ఏమైనా అన్నానంటే నువ్వు ఏడుస్తూ కూర్చుంటావు మోనా.
Sorry doctor.
Doctor గారు, ఇంతకీ ఈ మందుల్ని ఎలా వేసుకోవాలి?
ఎలా అంటే ఏంటి నీ ఉద్దేశం? ఈ కాగితాన్ని మెడికల్ షాప్లో చూపించు, డబ్బులివ్వు, వాళ్ళు నీకు మందులిస్తారు.
అయ్యో డాక్టర్, నేను అడిగిన దానికి అర్థం ఏంటంటే తినడానికి ముందు వేసుకోవాలా లేకపోతే తిన్న తర్వాత వేసుకోవాలా?
ఓ అలా అంటావా? నీకు నీ భార్య భోజనం పెడితే నువ్వు తిన్న తర్వాత వేసుకో.
ఒకవేళ తను భోజనం పెట్టలేదంటే?
తినడానికి ముందు వేసుకోవాల్సిన టాబ్లెట్ అనుకొని నువ్వు వేసుకొని పడుకో.
సరే డాక్టర్ గారు, నేను వస్తాను.
అరే, నాకు నా ఫీజు ఇచ్చి వెళ్ళు.
అరే ఫీజు ఇవ్వాలా? దేనికోసం?
నీకు నేను వైద్యం చేసినందుకు.
నాకెప్పుడు వైద్యం చేశారు? ఏమీ చేయలేదు కదా. నేను వచ్చిన దగ్గర నుండి మీరు నాతో టైంపాస్ చేశారంతే.
అలా అంటే కుదరదు, మీరు ఫీజు ఇచ్చి తీరాల్సిందే.
లేదు లేదు లేదు, నేను మీకు ఫీజు ఇవ్వలేను.
కానీ ఎందుకు ఇవ్వలేవు?
అలా చూడండి, మీరు అక్కడ ఏం రాసించారో చదవండి.
పేషెంట్ మాకు దేవుడితో సమానం.
దేవుడితో సమానమైన నా దగ్గర ఫీజు తీసుకోవటం చాలా తప్పు అవుతుంది కదా.
అది అలా రాయడానికి మా ఉద్దేశం అది కాదు, మీరు దయచేసి అలా అనుకోకండి.
అది నాకు చాలా బాగా నచ్చింది. ఏం పర్వాలేదు, నేనేమి తప్పుగా అనుకోలేదులేండి. సరే, నేను వస్తాను.
అరే, నువ్విప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
ఈసీజీ తీయడానికి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టిన డబ్బుల్ని నేను అతని చేతికి ఇచ్చేశాను. అవి కూడా తీసుకెళ్ళిపోయాడు.
ఏంటి?